ఈరోజు బెజ్జూరు మండల కేంద్రంలో జీవో నంబర్ 49కి నిరసనగా ఈరోజు బెజ్జూరు మండలంలో స్వచ్ఛందంగా బంద్ అనేది పాటించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు రెండు కూడా కలిసి జీవో 49ని తీసుకురావడం అనేది జరిగింది. దీని వలన ఈ టైగర్ జోన్ భూములను రక్షించే పేరుతో ఈ యొక్క ఆదివాసీ గూడెల్ని, గ్రామాల్ని ఖాళీ చేయించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అట్లానే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కూడా బంద్ అయ్యే ప్రమాదంలో పడింది కాబట్టి ఆదివాసీల అస్తిత్వానికే, మనుగడకే ప్రమాదం పొంచున్నది కాబట్టి ఈ యొక్క 49 జీవోని బేషరతుగా రద్దు చేయాలని చెప్పేసి యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి మా యొక్క ఆదివాసీ ప్రజల తరపు నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క బంద్కు సహకరించిన బెజ్జూరు మండల గ్రామ ప్రజానీకానికి అందరూ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై ఆదివాసీ.
పెట్టిన సంపూర్ణ బంద్కు సహకరించిన వ్యాపారస్తులకు మరియు చిన్న చిన్న దుకాణదారులకు అందరికీ ధన్యవాదములు. ఎందుకంటే ఇది ఒక ఆదివాసులకే కాదు, ఆదివాసేతరులకు కూడా మాతో పాటు సహజీవనం చేస్తున్న వారందరికీ కూడా ఇబ్బంది కలిగించే జీవో నంబర్ 49ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తేవడం అనేది జరిగింది. బేషరతుగా ఆ జీవోను రద్దు చేసేంత వరకు ఎంతటికైనా పోరాటానికి మా ఆదివాసీ సంఘాలు వెనక్కిపోవని మరొకసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి అల్లర్లు ఎక్కువ కాకముందే ప్రభుత్వం అనేది జీవో వెనక్కి తీసుకుంటే సరే, లేదంటే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఈ మండల కేంద్రంలో కానీ జిల్లా కేంద్రంలో కానీ కార్యక్రమాలు తలపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం.